భావ సాధన అని అంటూ ఉంటారు, అది ఎలా చేస్తారు?
మనస్సు మీద సాధన చేసేదే భావ సాధన. మాయ అనేది ఏంటి అన్న తెలుసుకోవడమే నీ జీవన ప్రయాణం.
కృష్ణతత్వంలోని మాధుర్యం మీ మాటల్లో.
ఆ ఎనర్జీ ఎప్పుడు ఎక్కడ ఎలా మారాలో అలా మారాలని చూపించిన తత్వం కృష్ణతత్వం.
ప్రస్తుతం ఉన్న ఈ సమాజంలో ఈ సఖీభావాన్ని ఈ యువత ఎలా అర్థం చేసుకోవాలంటారు?
అది బంధానికి అతీతంగా నడిచేది, ఎదుటివారిని పూర్తిగా అర్థం చేసుకునేది. ఈ రాసలీల గురించి ఎవరికీ తెలియని విషయం. 3 స్థితుల్లో కృష్ణ పరమాత్ముడు రాసలీల చేశాడు.
పంచప్రీతి ప్రక్రియ అంటే ఏమిటండి?
That's life.
ఈ వారం గురు సాంగత్యం గురువారం రాత్రి 9 గంటలకు మీ PMCలో.